Hi guys, good morning. ఈరోజు వచ్చేసి ఈ vlogలో ఏమవుతుందంటే వన్ డే farming. అంటే ఈరోజు నేను అంటే నా లైఫ్లో ఒక రోజు ఏం చేస్తున్నా అనేది అయితే మీకు ఈరోజు చూపించాలనుకున్నా. ఎస్టర్డే వచ్చేసి ఘోరంగా వాన అయితే కొట్టింది. వాన కొట్టడం వల్ల మా ఆవులు వచ్చేసి ఘోరంగా అయితే నానింది. బట్ షెడ్ ఉంది, బట్ ఇది ఓన్లీ రెండింటి కోసమే ఉన్నది. మాకు వచ్చేసి 3 ఆవులు అవుతున్నాయి. సో అందులో లాగలు అవుతున్నాయి, 3 లాగలు అవుతున్నాయి. సో అవిటికే సరిపోతుంది అది, ఈ పెద్ద వాటికైతే లేదు. బట్ మా జాగా పక్క పండి వేరే వాళ్ళది షెడ్ అవుతుంది. సో అందులో అయితే కట్టేస్తుంటాం. నైట్ వచ్చేసి వాన కొట్టడం వల్ల మేము చూసుకోలేదు. బట్ అది ఎట్లా అయిపోయిందంటే నైట్ అంతా మంచిగానే ఉంది. ఈవినింగ్ మేము పాలు పిండేటప్పుడు కూడా అంత మంచిగానే ఉంది. రాత్రి 12 o'clock 10, 12 o'clock 1 అవుతుంది. ఆ టైంలో ఘోరంగా వాన కొట్టింది. ఆ టైంకు వచ్చినా కానీ ఇప్పటికే నానిపోయి ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎట్లయిందో, మొత్తం అంత ఆగమాగమైంది షెడ్. ఇంకొకటి ఏంటంటే వాన కొట్టడం వల్ల మేము గడ్డి కట్టలు అయితే కట్టించినాము. అవి పెడదామనే టైంకి వాన కొడుతుంది. తర్వాత ఎండుతాయి కదా ఎండుతాయి కదా అని చూస్తున్నాం. బట్ ఎండుతున్నాయి, మళ్ళీ వాన కొడుతుంది, ఎండుతున్నాయి, వాన కొడుతుంది. అట్లా దగ్గర దగ్గర మస్తు వేస్ట్ అని మీకు చూపిస్తా ఒక్క నిమిషం. మీకు కనబడుతున్నాయి కావచ్చు. ఇక ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఇటు 20 ఉన్నాయి, అక్కడ సైడ్ 20, ఇటు 20 ఉన్నాయి, అక్కడ సైడ్ 20 ఉన్నాయి. మొత్తం దగ్గర దగ్గర ఒక 40 కట్టల దాకా అయితే నానిపోయినాయి. మళ్ళీ ఎండ కొడుతుంది, మళ్ళీ ఇప్పుడు వాన కొట్టేది తెలియదు. బట్ ఇవి ఎండాలి, ఎండకపోతే మొత్తం గడ్డంతా కరువు అవుతుంది. మీకు ఇక్కడ కనబడుతుంది ఈ షెడ్ వచ్చేసి మాదైతే కాదు, పక్క పండి జాగా వాళ్ళది. సో అప్పుడప్పుడు వాన కొట్టే సిచ్యువేషన్ ఉంటే సాయంత్రం వచ్చేసి అల్ల అయితే కట్టేస్తాము. బట్ నిన్న మాత్రం కట్టేసినాము మేము మా పెద్ద ఆవు. ఇంకా ఇటు అవుతున్నాయి, రెండు వండుకున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇక మస్తు ఒడిగాలు. ఇక ఇవి రెండు పెద్దవి. మొన్న రీసెంట్గా మా చిన్నిగాడు అయితే పుట్టిండు. చిన్ని అయి చిన్ని లడ్డుగాడు. ఇవి చూడు ఎంత రొచ్చు చేసినాయి మొత్తం. నిన్ననే క్లీన్ చేసినాము, మొత్తం రొచ్చు రొచ్చు ఆగమాగం చేస్తాయి వాన కొడితే. సో గైస్, ఇంతకుముందుకైతే చెప్పిన వర్షం వల్ల ఇక్కడ ప్లేస్ వచ్చేసి మొత్తం గలీజ్ అయితే అయింది. సో ఇప్పుడు దీంట్లో పెండ అయితే క్లీన్ చేయాలి. పెండ క్లీన్ చేసి మళ్ళీ ఆవులను కొట్టుకొచ్చి వాటర్ పెట్టి చెట్టు కింద అయితే కట్టేయాలి. ఎండ ముదురుతుంది ఇప్పుడిప్పుడే. తర్వాత వచ్చేసి సిద్దిపేటకు అయితే పోవాలి. సిద్దిపేటకు పోయి ట్రాక్టర్ బ్యాటరీ అయితే ఇచ్చి వచ్చినాం. ఆ బ్యాటరీ అయితే తీసుకొని రావాలి. అంటే రీసెంట్గా దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ అయితే అవుతుంది ట్రాక్టర్ తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి అది హ్యాండ్ ఇచ్చింది, బ్యాటరీ వచ్చేసి డిశ్చార్జ్ అయితే అయింది. సో ఎస్టర్డే వచ్చేసి మేము నైట్ బ్యాటరీ తీసుకొని పోయి ఛార్జింగ్ పెట్టడానికి అయితే సిద్దిపేటలో ఇచ్చినాం. ఈరోజు ఆ బ్యాటరీ తీసుకొచ్చి ఒక పొలం అయితే దున్నేది ఉంది. ఈ వానకు సాగుతుందో సాగదో తెలియదు, బట్ బ్యాటరీ అయితే తీసుకురానికి సిద్దిపేటకి అయితే పోవాలి. దాంతో పాటుగా ఒక దాన సంచి అయితే తీసుకురావాలి. మా వాళ్ళకి వచ్చేసి దాన అయితే అయిపోయింది. సో దాన సంచి అట్లే దాంతో పాటుగా బ్యాటరీ తీసుకొని అయితే రావాలి. చిన్న పని అవుతుంది సిద్దిపేటలో. ఇది పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి తినేసి సిద్దిపేటకి అయితే పోవాలి.
ఎస్టర్డే కొట్టిన వానకి ఎంతగానో అయితే జామ్ అయింది, మొత్తం ఘోరంగా అయింది ఇక్కడ ప్లేస్ మొత్తం. ఇదంతా మట్టే, ఇప్పటిదాకా పెండ తీసేసినాం, ఇదంతా మట్టి వర్షం వల్ల ఇదంతా. బా. ఒక చెడ్డు కట్టుకోవచ్చు కదా అని మీరు అడగచ్చు, బట్ అదే ప్లానింగ్లో ఉన్నాం. కాకపోతే చేద్దామనే టైంకి వర్షాలు కొట్టడం వల్ల కొలాప్స్ అయితే అవుతుంది. చేద్దామనే టైంకి ఏదో ఒకటి వర్షం పడుతుంది, లేకపోతే ఆ గడ్డి నానిపోవుడు, ఇక ఇట్లా అర్థం. ఎండాకాలం లెక్క లేనే లేదు ఇది అసలు. ఎప్పుడు వానలు కొడుతున్నా ఎప్పుడు ఎండలు కొడుతున్నా కూడా అర్థమవుతలేదు. తాగమాము గందరగోళంగా ఉన్నది. ఇక్కడ కనబడుతుంది ఈ కుక్క వచ్చేసి మాదే. రోజు బకెట్ నిండా దాని అయితే అన్నం అయితే వేసుకొస్తాం. ఇన్నే ఉంటాయి ఇక మాకు కావాలి, మొత్తం మా జాగా కావాలి, ఇన్నే ఉంటాయి. ఇంకో కుక్క ఏటో పోయింది. మొత్తం 4 ఉండే, మొత్తం 4 కుక్కలేమో ఉండే, బట్ 2 కుక్కలు వచ్చేసి చనిపోయినాయి. ఎట్లా చనిపోయినాయి అంటే చంపేసిరా లేకపోతే అవి ఎట్లా చనిపోయినాయి కూడా తెలియదు. ఆ 2 వచ్చేసి చనిపోయినాయి. అవి 2 ఉంటుంటే మంచిగా ఉండు. ఇక్కడ ఒక ధీమా ఉండే, ఎవ్వరు రాకపోతుండే ఇటు సైడ్. మా బావి మస్తు లోపలికి ఉంటుంది, దగ్గర దగ్గర మా విలేజ్ ఉంటుంది 3 కిలోమీటర్స్ లోపలికి అయితే ఉంటుంది. రాళ్ళల్లో గుట్టలలో వాటి అయితే రావాలి. బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా గుట్ట, ఆ గుట్ట మీదకి పోయినాక ఒక మంచి వ్యూ అయితే ఉంటుంది. మొత్తం చెట్లన్నీ గ్రీనరీ కనబడతాయి, మీకు అక్కడికి పోయి చూపిస్తా. ఇప్పుడైతే ఇక గడ్డి కోయాలి. సో ఇప్పుడు మా ఆవుల కోసం గడ్డి అయితే కోయాలి. గడ్డి కోసుకోవడానికి ఒక దగ్గరికి అయితే పోదాం. ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక 1 వీక్ నుంచి అయితే కోస్తున్నాం. ఆవుల కోసం మేము పెంచుతున్నాం గడ్డి. ఇక్కడ సైడ్ కనబడుతుంది కదా, ఈ గడ్డి అంతా మాదే. ఇప్పుడు ఆ గడ్డి కోసి ఆవులకేసి ఇంటికైతే పోవాలి, ఆకలి అవుతుంది.
ఈ గడ్డి వచ్చేసి నార్మల్ కొడవలతోనైతే తెగది, దానికోసం ఇగో కమ్మ కత్తి ఉంది కదా, కమ్మ కత్తితోనైతే తెగొట్టాలి దీన్ని. దీన్ని కోస్తుంటే ఘోరంగా గడ్డి వస్తుంది, సూపర్ నప్పి అంటారు కదా. చేతులకు అన్నీ గీతలే ఉంటాయి. ఇక కోసినవి ఎత్తుకొని పోతుంటే ఎండలో కనబడతలేదు. నేను నీడకు పోయినాక చూపిస్తాను చేతికి ఎన్ని గీతలు ఉన్నాయో. ఇప్పుడే గడ్డి కోసుడు అయితే అయిపోయింది. దీన్ని తీసుకుపోయి షాపింగ్ చేసి అవలకైతే పోయాలి. దమ్మ దమ్మ అయితే గడ్డి కోసుడు ఏమో కానీ కోసుడు ఒక ఎత్తు అయితే దీన్ని ఎత్తుకొచ్చుడు ఇంకో ఎత్తు. తన చేతుల పండు అంతా కోసుకపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 11 ఏమో అవుతుంది. ఇప్పుడు ఇప్పటిదాకా ఆడ మొత్తం పెండ అదంతా రొచ్చు రొచ్చు ఉండేది, అంతా క్లీన్ చేసినాం. ఇప్పుడు వచ్చేసి ఆవులను నిలుచుకొని పోయి వాటికి వాటర్ పెట్టి గడ్డి వేసి ఇంటికైతే పోవాలి. క్యారే మాకున్న ఆవులలో ఇదే తీటది. నువ్వేనా తీటదాని? తీటది ఇది. ఇంతకుముందు చెప్పినా కదా మా జింగిడిది తీటదని. ఇగో ఈ గడ్డి కట్టలు చూడు, ఇగో అన్నీ కూలిపేసింది. తీటది. ఒక పెద్దరాజ్ గిరి హెచ్ఎఫ్. ఇంతకుముందు చెప్పినా కదా గడ్డి పోతే చేతి ఎట్లా తగినవి మొత్తం అవే మరకలే. అయ్యో ఈ నల్ల నల్ల అన్నీ గడ్డి కోసుకొస్తే ఆయన మరకలు ఇవన్నీ. ఈ దొడ్లకొత్తే ఇదో బాగా నాకుతూనే ఉంటాయి. ఇగో వీని పేరు వచ్చేసి భీముడు, ఇగో వీని పేరు రాముడు. ఇదేమో జెర్సీ, ఏమో గిర్లాండ్, అది వాడ హెచ్ఎఫ్ చిన్నది, రీసెంట్గానే పుట్టింది, 1 వీక్ అవుతుంది. చిన్ని చిన్ని ఓ కెమెరా కెమెరా వెళ్తావా? ఎట్లా వస్తుంది గుడ్లు మర్రేసి. అయ్యి టిట్టు చిన్ని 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 కొండే.
ఏ నడు రే రాముడు, మా చిన్న కోళ్ళలాగా ఉన్నకాడు ఉండక గిదంతో పంచాయతీ పెట్టుకుంటుందా? తీటది దాంతో ఎడగెళ్తావే నువ్వు? సపరేట్ నాడు అట్లా ఒకటి దొరికితేనే ఏంటో, లేకపోతే తినవు నువ్వు. దాన్ని నానబెడితేవా ఇంకా తొందరనే వద్దు అంతే. సో దగ్గర దగ్గర ఒక 2-3 గంటలు అటు ఇటు తనలాడి వర్క్ వచ్చేసి కంప్లీట్ అయితే అయింది. ఇప్పుడు ఇంటికి పోయి స్నానం చేయాలి. సాటర్డే ఈరోజు స్నానం చేసి సిద్దిపేట పోయి బ్యాటరీ తీసుకొని చిన్న పని ఉంది, దాని సంచి ఇంకా చిన్న చిన్న పనులు అవుతున్నాయి, అవన్నీ చేసుకొని మళ్ళా ఇంటికైతే రావాలి. ఇప్పుడైతే ఇంటికైతే పోతున్నాం ఇక.
5 minutes later.
So guys, ఇంకా ఇంటికి అయితే వచ్చినాం. ఇంటికి వచ్చి మంచిగా ఫ్రెష్గా స్నానం అయితే చేసినాం. ఇప్పుడు వచ్చేసి లంచ్ అయితే చేయాలి. ఇప్పుడైతే 12 ఏమో అవుతుంది. తమ్ముడు వచ్చేసి పాపడాలు అయితే గోలిచ్చిండు. నెక్స్ట్ ఈ సల్లనైతే తయారు చేసిండు. మా మమ్మీ వచ్చేసి ఈరోజు అది బోడ ములక్కాయలు ఏమో ఉండదు అవి అయితే ఉండింది. నేను అవి తిన్నా, అందుకోసం నేను సల్ల అయితే చేయించుకున్నా. పాపడాలు పెట్టుకొని తినాలి. గైస్ ఇప్పుడైతే లేచి సిద్దిపేటకి అయితే పోతున్నాం. ఎందుకంటే పొద్దున చెప్పినా కదా దాన సంచి కొంచెం పని ఉన్నదని. ఇప్పుడు ఒక దగ్గర పెట్రోల్ పోసుకొని సిద్దిపేటకి అయితే స్టార్ట్ అయినాం. సో గైస్ ఇప్పుడే దానా వేసుకోవడానికి మిల్లుకి అయితే వచ్చినాం. ఇక్కడైతే ఒకటి మక్క పిండి ఏమో తీసుకున్నాం. ఇన్నేనారా కాడకావచ్చు కా నగిన మక్క కిదా ఇనేనా ఇదేనాట మేము తీసుకొని పోవాలి ఇక సెట్టు. సో ఇప్పుడే దాన సంచి అయితే వేసుకున్నాం. గో టు బైక్ ఆడికి. బైక్ కంటే ముందు ఒక దగ్గర బ్యాటరీ ఇచ్చినాం అని చెప్పినా కదా నైట్. ఇప్పుడు ఆ బ్యాటరీ తీసుకొని బైక్ కాడికి అయితే పోవాలి. పోయి చాలా వస్తాయి కావచ్చు, ట్రాక్టర్తో అయితే దున్నాలి.
ఇప్పుడే బ్యాటరీ దగ్గరికి అయితే వచ్చినాం, ఛార్జింగ్ పెట్టండి. ఇంకా ఇప్పుడే బ్యాటరీ ఇచ్చిన దగ్గరికి అయితే వచ్చినాం. ఫోన్ చేసిన అన్న వచ్చేసి ఒక 5 నిమిషాలు అయితే పడుతుంది అట, తిన్నీకి అయితే పోయిండట. వచ్చిన తర్వాత బ్యాటరీ తీసుకొని బైక్ కాడికి అయితే పోవాలి. ఇప్పుడే బ్యాటరీ అయితే తీసుకున్నాం. తీసుకొని డైరెక్ట్ ఇక బైక్ కాడికి పోయి ట్రాక్టర్ స్టార్ట్ చేయాలి, అవుతుందో కాదో చూడాలి. ఎస్టర్డే వాన కొట్టింది కదా, చూద్దాం స్టార్ట్ అయితే. ఒకవేళ సాల్ వస్తే పొలం దున్నాలి, లేకపోతే ఇక రేపే ఇక. గైస్ ఇప్పుడే మా బావి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ కూడా వచ్చి దాన సంచి ట్రాక్టర్ ఆడుంది. దానికంటే ముందుగాల వచ్చేటప్పుడు 4 సమోసాలు అయితే తెచ్చుకున్నాం, ఆకలి అవుతుంది. సో గైస్ ఇంతకుముందు చెప్పినా కదా బ్యాటరీ ఖరాబ్ అయిందని, తెచ్చినాం, ఫిక్స్ అయితే వేయాలి. పెడియరా
అదే.
ఏ ఎందుకు ఎత్తేస్తా ప్లస్ అది. ఇప్పుడే బ్యాటరీని అయితే పిడి చేసినాం, స్టార్ట్ అయితే వేయాలి. స్టార్ట్ అయింది, పొట్టు పొట్టు దున్నుడే ఇక పోయింది. పోలేనియా.
A by T F car.
చెప్పినా కదా Battery అయితే స్టార్ట్ అవుతుందని. యాక్చువల్లీ నిన్న ఏమైందంటే డిశ్చార్జ్ అయితే అయింది. దగ్గర దగ్గర ఒక అర్ధ గంట సేపు తనలాడి స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక ఏమైందంటే వేరే దగ్గర ఉండి ఆనుంచాలు తీసుకొని ఇప్పుడున్న ప్లేస్లో పెట్టిన, ఆడ పెట్టి లూటలు చేసిన ఆయన మిస్టేక్లో ఆయన ఆఫ్ అయింది, కథం స్టార్ట్ కాలే. కాదు కావచ్చు అనుకున్నాను. నిన్న మా అయ్య ఒక తీరు వేసుకున్నాడు, పొట్టు పొట్టు తిట్టిండు. ఇంటికి పోయినాక మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు అందరు తిట్టిండు నన్ను. నిన్న ఎవర్రా నడుపుమన్నాడు, నడపరాని ఎందుకు నడుపుతావు అది ఇది అని. ఎందుకు తిట్టారంటే డక్క కొట్టిన, డక్క కొట్టినకి మేము ముగ్గురం ఉన్నాం. దగ్గర అర్ధగంట కష్టపడి డక్క కొట్టిన తర్వాత ఆయన సక్సెస్ఫుల్గా నేనైతే దాన్ని ఆఫ్ చేసి మళ్ళా కాలే. సో అదే నైట్ పోయి చేపించినాం, ఇక చెప్పిన కదా, అదే నైట్ పోయి ఆయన ఇచ్చినాం. ఇప్పుడేమో స్టార్ట్ అయింది. సాలు కూడా బరాబర్ వస్తుంది. నేనే పెడదాం అనుకున్నా కానీ మా వాడి అప్పటి నుంచి నేను నడుపుతా నేను నడుపుతా అన్నాడు. ఇక వానికైతే ఇచ్చేసిన, ఎంజాయ్ చేస్తున్నాడు. మా చిన్నిగాన్ని వాకింగ్ అయితే తీసుకుపోయినా, ఇప్పుడే దొడ్లోకి వెళ్ళి బయటకు వచ్చింది. దారా చిన్ను ఇట్రా, ఎయ్ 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 ఉరుకురా రే, పాయరా పాయ. చక్కగా పాలు చిక్కుతుంది. అగో చెప్పలే, చక్కగా పోయి పాలు చిక్కుతూనే ఉంటుంది అది. మా బుచ్చి పొట్టాడు పాలు చిక్కుతాడు. చీకురా బుచ్చి పొట్టాడా. చిన్ను గడ్డి మేస్తావా? దా దా చిన్ని దా. సంబరం. దా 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 చిన్ని చిన్ని ఇట్రా చిన్ని చిన్ని దా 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 దా. ఉరికిరా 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 కత్తంది. ఎటు ఎటు? హలో మేడం, ఎటు పోతున్నావు? ఏయ్ కథం పోయింది, పోయి మళ్ళా పాలు ఇస్తుంది. ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర 5:30, 5:45 అయితే అవుతుంది. ఇప్పుడు కర్తవ్యం ఏంటంటే పాలైతే విండాలి. ఆల్రెడీ సగం పాలు విండిన, ఆల్రెడీ రెండు ఆవుల పాలు విండుడు అయిపోయింది. లాస్ట్ ఆవు పాలు ఇది, ఇది విండితే అయిపోతుంది. తర్వాత గడ్డి వేసి ఇంటికి ఇచ్చేలో. మీలో ఎంతమంది ఆవుల పాలు బర్రెల పాలు విండేటోళ్ళు ఉన్నారో కామెంట్ అయితే చేయరు. చూద్దాం ఎంతమంది ఉన్నారు. సో ఫైనల్గా బావి దగ్గర పని వచ్చేసి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికి పోయి పాల కేంద్రంలో పాలు పోసి ఇంటికి పోయి చాయ్ తాగి ఎడిటింగ్ చేసుకుంటే కూర్చోవాలి ఇక. ఇంటికి రాగానే మా బగ్గాడు ఇక. కూర్చోరే, కూర్చో, సిట్ సిట్ బగ్గి సిట్, ఓయ్ కూర్చో, sit sit, second second second, good boy. బగ్గాడు బగ్గాడు ఇక. గడ్డాడు. సో గైస్, ఇప్పుడే ఎడిటింగ్ వచ్చేసి కంప్లీట్ అయితే అయింది. సో ఫైనల్గా ఇది గైస్ ఈరోజు vlog. ఈ vlog మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే Subscribe అయితే చేసుకోండి. మరొక కొత్త వీడియోలో మరొక కొత్త vlog అయితే కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.